Hi everyone, welcome back to my channel Balusri vlog. అందరికీ అయితే గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే మా ఇంటి దగ్గర ఉన్న స్మాల్ గార్డెన్ అయితే చూసేద్దాం రండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కనిపిస్తుంది కదా దొండ చెట్టు. దొండ చెట్టుకి అయితే 2 రోజులకు ఒకసారి అయితే కోస్తూనే ఉంటాం. 2 రోజులకు ఒకసారి కిలో కాయలు అయితే కాస్తాయి. నిన్ననే మా అమ్మమ్మ అయితే కోసుకొని పోయింది. మళ్ళీ చూడండి ఎన్ని కాయలు అయితే, మళ్ళీ ఎన్ని కాయలు కాసాయి చూడండి. బయట బయట కొనే కాయల కంటే మనం ఇంట్లో పండించుకొని తింటే ఆ హ్యాపీనెస్ వేరు.
పోయినసారి అయితే సొర చెట్టు విత్తనాలు అయితే మేము తీసి పెట్టలేదు, అదే మలిసింది. వాటర్ అయితే పోసాను. చూడండి చిన్న చిన్న సొరకాయలు అయితే కాసాయి. ఇదిగో బుల్లి సొరకాయ, చాలా పిందెలు అయితే ఉన్నాయి. మనం పెంచుకొని మనం తింటే ఆ సంతోషమే వేరు కదా.
ఇంటి చుట్టూ ఇలా గ్రీన్గా కానీ ఉంటే ఆరోగ్యం మన పక్కనే ఉన్నట్టు, ఆక్సిజన్ మన పక్కనే ఉన్నట్టు.
చూడండి, చాలా పూతలు అయితే ఉన్నాయి. తీగ కానీ కాస్తే తీగ తీగ ఉంటే మనం ఎత్తుక్కోవాలి. ఇవన్నీ నేను ఇప్పుడు కోసేసాను. కాకరకాయ, చిట్టి కాకరకాయలు ఇంక ఇవి ఎదగవు, కోయడమే మంచిది. మళ్ళీ పండిపోతాయి కాకరకాయలు. కాకరకాయలు దగ్గరికి రావాలి. దొండ చెట్టు ఒక్కటే ఉంటే చాలు ఇంటి దగ్గర 2 రోజులకు ఒకసారి దొండకాయలు అయితే వండుకోవచ్చు. ఎన్ని దొండకాయలు కోసింది చూడండి. నిన్ననే మా అమ్మమ్మ అయితే కోసుకొని పోయింది, మళ్ళీ నేను ఈరోజు అయితే కోసాను. కాకరకాయలు ఇక్కడ చూపి డ్రాగన్ ఫ్రూట్,
చిన్న చిన్నవి మాకు.
ఇదిగో డ్రాగన్ ఫ్రూట్ పిందెలు పోయింది. ఇంకా 1 ఇయర్ అయితే వెయిట్ చేయాలి దానికోసం. ఇప్పటికైతే 2 ఇయర్స్ అయింది. దాని కాయలు ఎప్పుడెప్పుడు తినాలా అని ఎదురు చూస్తాను.
మాదే ఇక్కడ లాస్ట్లో చుట్టూ పొలాలు, చాలా ప్రశాంతంగా ఉంటుంది పల్లెటూరు.
ఇదంతా ముళ్ళులు వేసేసాడు తాత. సొర చెట్టు అయితే అల్లుకోవాలని చెప్పి ఇదంతా ముళ్ళులు అయితే వేసేసాడు. ఇంకా రేపు కర్రీలకి దొండకాయలు అయితే రెడీ అయిపోయాయి. నాలుగే నాలుగు కాకరకాయలు, మొత్తం దొండకాయలు. బాయ్. కాయలు ఎప్పుడు కాసిద్దో మేము ఎప్పుడు తిన్నాం. దగ్గర దగ్గర.
బయట కొని తినడం కంటే ఇలా మనం పెంచుకొని తినడం వల్ల హెల్తీగా ఉంటాం. ఎందుకంటే బయట రసాయనాలు అవన్నీ వేసి పెంచుతారు కాబట్టి మనమైతే ఏం వాడం కాబట్టి, ఏ రసాయనాలు వాడం కాబట్టి ఇలా తినడం వల్ల చాలా ఆరోగ్యంగా కూడా ఉంటాం. ఈ మధ్య కూరగాయల రేట్లు కూడా బాగా పెరిగిపోయినాయి కనుక ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇలానే వెజిటేబుల్స్ పెంచుకోమని మనవి చేస్తున్నాను.
అవి స్టిఫ్గా ఉండడానికి ఏంది మామయ్య?
పందిరి పడకుండా ఇలా వైరు కట్టాలన్నమాట.
బైండింగ్ వైరా?
కడితే పందిరి పడదు.
ఇదిగో అలా గట్టిగా స్టిఫ్గా ఉండడానికి అయితే బైండింగ్ వైర్ అయితే కడుతున్నాడు. ఇంటి దగ్గర ఉండేసరికి శ్రద్ధ వచ్చింది.
సొర చెట్టు అల్లుకోవడానికి పందిరేస్తున్నాడు.
అలాగే రెండు చిన్న మల్లె చెట్లు అయితే ఉన్నాయి. ఇదొకటి, ఇదొకటి. ఇది ఇప్పుడిప్పుడే చిన్నగా వస్తుంది. దీనికి డైలీ 2-3 పూలు అయితే పోస్తే నేను అది పనిగా 2-3 పూలు అయితే, ఈ 2-3 పూలు, ఆ కనకాంబరాలు 2-3 పూలు అయితే కోసుకొని పెట్టుకుంటాను. కాకర చెట్టు అయితే పడి మలిసింది, అదొకటి, ఇదొకటి. ఇదైతే బావి. ఈ పిల్లలు ఎక్కడ ఎక్కుతారని ఇదంతా ముళ్ళులు అయితే వేసేసాడు మా తాతయ్య.
మన వీడియోస్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
ముళ్ళమండ ఎందుకు
బాగా అల్లుకుంటుంది కాబట్టి.
వెనకంతా వేస్తున్నారుగా ముళ్ళమండల.
మనిషికి బాగా అల్లుకుంటుంది.
మళ్ళీ ముళ్ళమండ కూడా తెచ్చేస్తున్నాడు. ఇలా ఇంట్లోనే పెంచుకుంటే ఆ సంతోషమే వేరే, కూరగాయలు కొనే బాధ లేకుండా.
ఏ దీంట్లో దొండ చెట్టుకైతే వారానికి 1 కిలో అయినా కాస్తాయి దొండకాయలు. కనిపించవు ఆకుల్లో, చాలా దొండకాయలు అయితే ఉంటాయి. అది ఒక కాయ, అది అదిగో దొండకాయ. మా చిన్న గార్డెన్ అయితే ఈరోజు అయితే మీకు చూపిస్తున్నాను. డ్రాగన్ ఫ్రూట్ అయితే చూడండి, ఇది రెండో సంవత్సరం. 3 సంవత్సరాలు అయితే వెయిట్ చేయాలి, ఇంకో 1 ఇయర్ అయితే వెయిట్ చేయాలి. ఎప్పుడు కాయలు కాసిద్దా, ఎప్పుడు తిందామా అని ఎదురు చూస్తున్నా. ఇది గ్రేప్స్, ఇది కూడా అయితే ఒక్క కాయ కూడా కాయలేదు ఇంతవాటికి. ఒక్క తీగకి కానీ కాయ కానీ ఉంటే ఆ తీగకు మొత్తం కాయలు ఉంటాయి, ఎతకాల్సిన అవసరం లేదు దొండ చెట్టుకైతే. చిన్న గార్డెన్. బీర చెట్టు ఎండిపోయింది, బీరకాయలు. కాకర చెట్టు, కాకరకాయలు అయితే చూపిస్తానండి. చిట్టి చిట్టి కాకరకాయలు అయితే కాసినాయి. దా వెనక్కి వెళ్దాం దా.